బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ కార్యాలయం ఆవరణలో అంతర్జాతీయ యోగా మాసోత్సవాలు నగర పంచాయతీ కమిషనర్ బాలకృష్ణ ఆధ్వర్యంలో జరిగాయి. చైర్పర్సన్ ముర్ల సుప్రజామురళి, కౌన్సిలర్లు, నగర పంచాయతీ మెప్మా సిబ్బంది, స్థానిక ప్రజలతో యోగా గురువులు పలు ఆసనాలు చేయించారు. యోగా చేయడం వలన కలిగే ఉపయోగాలను వివరించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ ముర్ల సుప్రజామురళి మాట్లాడుతూ ప్రతిరోజు యోగా చేయడం ద్వారా మానసికోల్లాసంతో పాటు సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుందన్నారు. అనారోగ్యాల బారిన పడే అవకాశం కూడా తక్కువగా ఉంటుందన్నారు. డాక్టర్లు సైతం నయం చేయలేని వ్యాధులు యోగా ద్వారా నయమైన సందర్భాలు ఉన్నాయని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలంటే ఉదయాన్నే యోగా చేయాలని సూచించారు. అనంతరం కమిషనర్ బాలకృష్ణ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలంటే యోగా తప్పనిసరిగా చేయాల్సిన అవసరం ఉందన్నారు. యోగా అనే విధానం పూర్వీకుల నుంచి వస్తుందన్న విషయాన్ని ఆయన గుర్తు చేశారు. ప్రజలందరూ సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంతర్జాతీయ యోగా మాసోత్సవ కార్యక్రమాలను మే ఇరవై ఒకటి నుండి జూన్ ఇరవై ఒకటి వరకు నిర్వహిస్తుందని తెలిపారు. యోగాపై ప్రతి ఒక్కరూ అవగాహన చేసుకోవాలని సూచించారు.
ఈరోజు యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని గౌరవనీయులు పెద్దలు నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కమిషనర్ గారికి, కౌన్సిలర్లకు, యోగా మాస్టర్లకు, ఇక్కడ యోగా చేయడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. యోగా చేయడం వల్ల అనేక రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు మెరుగవుతాయి. యోగా చేయడం వల్ల ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు. కొన్ని సమస్యలకి డాక్టర్లు కూడా నయం చేయలేని కొన్ని సమస్యలు ఉంటాయి. అవి యోగా చేయడం వల్ల నయం అవుతాయి. ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలి అంటే రోజు ఉదయాన్నే ఒక అరగంట గంట యోగా చేస్తే ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యమే మహాభాగ్యం. ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈరోజు అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈరోజు ఇక్కడికి విచ్చేసి ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమాన్ని విజయం విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
లో యోగాంధ్ర మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం కూడా మన రాష్ట్రంలో ముఖ్యంగా యోగాంధ్ర మన పేరు పెట్టి దాన్ని బాగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాలు, విలేజ్లు, సిటీలు అందరూ కూడా ప్రజలకి యోగా మీద అవగాహన కల్పించి, యోగా మన పూర్వీకుల నుంచి వచ్చిన మన సంపద, సనాతన ధర్మం నుంచి వచ్చిన మన సంపద. ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలి, మంచి అలవాట్లు నేర్చుకోవాలి. యోగాతోనే సాధ్యం. ఎంత ఉన్నా కూడా ఆరోగ్యంగా ఫిట్గా లేకపోతే ఆ శరీరం దుర్భరం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఉల్లాసంగా ఉండాలి అన్న కార్యక్రమంతో మన సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ కూడా మన జిల్లా కలెక్టర్ గారు ఆదేశాల మేరకు మనం ఇక్కడ ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమంలో మన యోగా గురువు గారు బ్రహ్మయ్య గారు, జడపల్లి పద్మ గారు, లక్ష్మీనారాయణ గారు, మా చైర్పర్సన్ గారు, మా కౌన్సిలర్ గారు మరియు మా మెప్మా సిబ్బంది, మా సిబ్బంది, మరి మిగతా ట్రైనర్స్ అందరూ కూడా ఈరోజు యోగాని చక్కగా సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ చేసి ఎయిట్ దాకా చేసి దీన్ని కంటిన్యూ చేస్తాము. జూన్ ఇరవై ఒకటి వరకు కూడా ఈ యోగా కంటిన్యూగా ఉంటుంది. కాబట్టి అందరు ప్రజలు కూడా వెంటనే ఎన్రోల్ అయ్యి ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకునేదానికి యోగా ముఖ్య పాత్ర పోషిస్తుంది. అందరూ కూడా యోగా నేర్చుకొని వాళ్ళు ఫిట్గా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.